మీరు నిబ్బరంగా వినాల్సిందే ఇది గ్రామాల్లో మన వర్గీకరణ ఎందుకు వ్యతిరేకిస్తున్నాం ఏం చెప్తారు మీరు మాదిగలేమో ఒక పక్క మాలలో మా వాటా కొట్టేస్తున్నారు మా పళ్ళలో ఉన్న కూళ్ళు లాగేస్తున్నారు మా రిజర్వేషన్లన్నీ దొబ్బి తింటా ఉన్నారు అని చెప్తా ఉన్నారు మనం ఏమేమి మాదిగల వాటా కొట్టేయట్లేదు దొబ్బి లేదు అని చెప్పాలంటే మీరు ఏ విధంగా చెప్తారు ఎగిరితే కుదరదు ఎట్ల ఎగిరితే ఆడు ఎగురుతున్నాడు నేను కృష్ణమాది కూడా అక్కడ ఎగిరాడు అక్కడ రామూర్తి నాయుడు శవం దగ్గర డప్పు కొడతా అందుకే డాక్టర్ అంబేద్కర్ క్రమశిక్షణ లేని జాతి అభివృద్ధి చెందదు అని చెప్పాడు క్రమశిక్షణ లేని జాతి అభివృద్ధి చెందదు నీ జాతి మూలాలు మర్చిపోయిన మీరు మీ అసలు మన పూర్వులు చర్చి మర్చిపోయిన మనం మన వీరుల త్యాగాల భుజాల మీద నుండి ఈరోజు ఈ సమాజాన్ని చూస్తూ ఉన్నాం మన ముత్తాతలు చొక్కాలేసుకున్నారా మన ముత్తాతలు ప్యాంట్లు వేసుకున్నారా మన ముత్తాతలు ఊరి నడుబడ్డలకి వచ్చి ఈ వీడిలోకి వచ్చి ఇక్కడ ఒక పెద్ద మీటింగ్ పెట్టి వేలాది మంది కూర్చొని ఎక్కడైనా మాట్లాడారా మన ముత్తాతలు ఇది ఎంతోమంది పోరాటాల త్యాగాల నెత్తురు బాట మీదుగా మీరు నడుచుకుంటూ వచ్చారు గుర్తుపెట్టుకోండి ఈ సమాజం ఈ దశకి రావటానికి కారణం నాగేశ్వరరావు చెప్పినట్టు ఇంతమందిని కూర్చటానికి కోర్ కమిటీ ఉంది అయితే ఈ హక్కులు మనం కాపాడుకోవటం కోసం రచించిన డాక్టర్ అంబేద్కర్ ఆయన ఏమన్నా మనకు చుట్టమా ఆయన మనకేమో ఎక్కడో మహారాష్ట్రలో పుట్టిన బాబాసాహెబ్ విదేశాలకు వెళ్ళి చదువుకొని ఎంటరాలంలో పుట్టు కులంలో పుట్టిన పాపానికి నేరానికి ఎవడున్నాడు ఆయన వెనక ఆయన బాధపడ్డాడు ఎవడున్నాడు ముప్పై కోట్ల మంది దరిద్ర గుంపు ఆయన వెనక యాచకులు నాగరికత లేని వాళ్ళు భాష లేని వాళ్ళు చదువు లేని వాళ్ళు ఊరికి దూరంగా శ్మశానాలకు దగ్గరగా మానవ జీవన నాగరిక వికాసానికి దూరంగా గుడికి బడికి నీళ్లు తాగటానికి కూడా బాబుసాబం పెట్టారు పోరాటం చేయాల్సి వచ్చింది మహత్లో మంచినీళ్ళు తాగటానికి ఆయన పోరాటం చేయాల్సి వచ్చింది ఆ పోరాటాలు మనకు ఉండకూడదని ఆ కడగండ్లు మనకు మనకుండకూడదని ఆ శవాలు కాల్చే వృత్తి మనకు ఉండకూడదని నా భవిష్యత్ తరాలు కలెక్టర్లు కావాలా డాక్టర్లు కావాలా ఇంజనీర్లు కావాలా వీళ్ళు చదువుకోవాలా వీళ్ళు లాయర్లు కావాలా ఈ సమాజంలో ఎవడికి అందనంత ఎత్తులో ఈ బ్రాహ్మణులు క్షత్రియులు కమ్మలు రెట్లకి అందనంత ఎత్తులో నా మావజాతిని నిలబడి మహత్తరమైన జాతి సమైక్యతని ఆశించాడు ఆయన ఈరోజు మనం ఏం చేస్తాం ఏంటి నివాళి డాక్టర్ అంబేద్కర్ గేంటి నివాళి మీరు ఇచ్చేది మనం ఇచ్చేది మనం ఏమి ఇస్తున్నాం ఆయనకి నువ్వు ఓట్లేసి నువ్వు ఎవరిని గెలిపిస్తున్నావు నీకున్న కాక మొన్న కమిషన్ వేసింది ఈ ప్రభుత్వం కమిషన్ వేసి అది పూర్తిగా సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకంగా వాళ్ళు కమిషన్ వేశారు ఇంతవరకు ఇక్కడ జనాభా లెక్కలు తేల ఈ భారతదేశంలోనే కులాల వారి వర్గీకరణ చేస్తానన్నప్పుడు కులాల వారి జనాభా లెక్కలు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి తేల్చినారా లేదు ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చిన నలభై ఏడు నుండి తేల్చారా లేదు రెండు వేల పదకొండు జనాభా లెక్కల్లో కులాల పేరులో తేల్చారా లేదు రెండు వేల ఇరవై ఒకటిలో ఏలే నీవు లెక్కలు చేయించారా మాల ఎంతమంది మాల్లు మాదిగలు ఎంతమంది నెల్లి ఎంతమంది పాకీవాళ్ళు ఎంతమంది చమర్లు ఎంతమంది అని తేల్చారా లేదే మరి ఈ కమిషన్ ఎట్లా వేస్తావని ప్రశ్నిస్తా ఉన్నాను ఈరోజు ఇచ్చిన కమిషన్ క్రీమీ లేరు ఇవ్వమని తీర్పిచ్చాడు వాడు సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం పేరుతో ఒక బ్రాహ్మణ అగ్రహారం అది మీరు కోర్టు అనుకుంటున్నారేమో అది కోర్టు కాదురా నాయన అది బ్రాహ్మణుల అగ్రహారం హైకోర్టులు సుప్రీం కోర్టులు ఈ జిల్లా కోర్టులు ఇవన్నీ బ్రాహ్మణుల అగ్రహారాలు గుర్తుపెట్టుకోండి పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇంద్రసాహాని కేసులో క్రిమిలేయిర్ తీర్పు తొమ్మిది మంది జడ్జీలు ఇచ్చారు ఈ తొమ్మిది మంది జడ్జీలు క్రిమిలేయిర్ ఎస్సీ ఎస్టీలకు వర్తించదంటే ఈ నలుగురు బ్రాహ్మణ బచ్చాలు డివై చంద్రచూడ్ లాంటి వాళ్ళు క్రీమ్ లేరు వర్తిస్తుందని చెప్తారు తొమ్మిది మంది జడ్జీలు ఎక్కువ నలుగురు ఎక్కువ మరి ఎక్కడున్న ఈ న్యాయ వ్యవస్థ ఎటు ఎటుపోతూ ఉన్నాయి మన హక్కులు డాక్టర్ అంబేద్కర్ గారు ఈ సుప్రీంకోర్టు వెధవులు భవిష్యత్తులో ఇట్లా ఉండకుండా ఈ పనికి మాలిన తీర్పులు ఇవ్వకుండా ఆర్టికల్ వన్ ఫార్టీ ఫైవ్ ప్రకారం ఆయన దాంట్లో ఆర్థర్ కానీ జీవో కానీ నోటిఫికేషన్ కానీ బైలా కానీ ఏది రాజ్యాంగ వ్యతిరేకంగా ఉండకూడదు భారతదేశానికి స్వతంత్రం రాకముందు ఈ దేశంలో ఏ చట్టాలు అమలైనా కానీ రాజ్యాంగం వచ్చాక ఆర్టికల్ థర్టీన్ ప్రకారమే రాజ్యాంగానికి లోబడి తీర్పులు ఇవ్వాలని చెప్తే వాళ్ళు రాజ్యాంగాన్ని కాలదని తీర్పులు ఇచ్చారు ఆ తీర్పును ఆధారం చేసుకొని ఈరోజు ఇక్కడ క్రీమీ లేయర్ పెడితే ఇక్కడ ఉన్న ఉద్యోగులు పిల్లలు కుటుంబాలు వాళ్ళకి రిజర్వేషన్ వర్తించకుండా తీసుకొచ్చి ఒక కొత్త బానిస వ్యవస్థను తయారు చేయడానికి దయచేసి అరే బాబా టపాకాయలు ఇంకా కాల్చొచ్చాపండి నాయన ఈ చెప్పకూడదని చెప్తే ఎక్కడా కూడా ఆ తీర్పుని అమలు ఆ తీర్పులో అంశాలు ఒక ఉద్యోగ రిజర్వేషన్ పొంది వాడు టీచరు బ్యాంక్ ఎంప్లాయీ అయితే ఆడికి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే పెళ్ళయ్యాక క్రీమీ లేయర్ పేరుతో ఆ ముగ్గురు పిల్లల్ని తీసేస్తే ఆ ముగ్గురు కుటుంబాలు వాడు భార్యా బిడ్డల్ని తండ్రి పోషిస్తాడా ఏ తండ్రి అయినా పెళ్ళైనా కొడుకుని కోడల్ని మనవాళ్ళని పోషిస్తాడా ఏ ఉద్యోగనా మరి సుప్రీంకోర్టు వాళ్ళ ఉద్యోగం పొందితే నత నాగేశ్వర ఉద్యోగం పొందితే ఆయన పిల్లల్ని క్రిమిలేరుతో తీసేస్తానంటారేంటి ఆయనకి రాజ్యాంగం ఆర్టికల్ ఫోర్టీన్లు ఫిఫ్టీన్లు సిక్స్టీన్లు సమానత్వ ఇచ్చింది ఉద్యోగాన్ని పొంది ఎవరికైనా ఈ భారతదేశంలో వాడి కమ్మైనా రెడ్డైనా అయినా కాపైనా బ్రాహ్మణుడైనా మాలైనా మాదిగైనా ఆర్టికల్ ఫోర్టీన్ అందరికీ సమాన హక్కులు సమాన రక్షణ ఇస్తే నువ్వు నన్ను వెళ్ళగొడతావా నేను మాలని నేను మాదిగని నేను ఉద్యోగ కొడుకులని నన్ను వర్గాలుగా గ్రూపులుగా చీలుస్తావా అది ఎవడైనా కానీ నా తానేశ్వరరావు నాకు ముందే చెప్పాడు అన్న అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళు ఉన్నారు ఎవరిని తిట్టద్దు ఇక ఎవరిని తిట్టకపోతే నన్ను నేను తిట్టుకోవాలి లేదు మేము తిట్టాలా అన్యాయం చేసేవాడిని ద్రోహం చేసేవాడిని ఈ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మేము తట్ట ప్రకారం పరిపాలిస్తా రాజ్యాంగాన్ని విస్మరించి కాలదన్ని నా స్వేచ్ఛ సమానత్వం సౌరతృతత్వం సమన్యాయం సెక్యులర్ దేశంగా బాబాసాహెబ్ నిర్మించిన రాజ్యాంగ వీళ్ళు దేశద్రోహులు కాదని నేను అడుగుతా ఉన్నవాడు తెలుగుదేశం అయినా కాంగ్రెస్ అయినా వైసీపీ అయినా సిపిఐనా సిపిఎం రాజ్యాంగ పట్టాలు చూడాలి వాడు రాజ్యాంగాన్ని అందుకే మీరు తల్లులారా బైబుల్ చదివినట్టు రాజ్యాంగం చదవాలి మత్త వార్త పద్నాలుగు అధ్యాయం మూడో వచనం అనగానే అప్పుడు ఏ సని వంద మంది బైబుల్ లేకుండా మాట్లాడతారే చాప్టర్ ఫోర్ ఆర్టికల్ థర్టీ టూ అనగానే మీరు వెంటనే మాట్లాడాలి అక్కడ నుండి ఆర్టికల్ థర్టీ ఫోర్ అంటే ఈ కోర్టులు కానీ ఈ చట్టాలు కానీ ఈ ప్రభుత్వాలు కానీ మొన్నటిలాగా మా క్యూరేటివ్ పిటిషన్ వేయకుండా మా రివ్యూ పిటిషన్ చేస్తే మీరు ఇదిగో మాండమస్ చేయండి రిటేస్కోండి ఏబిఎస్ కార్పస్ చేయండి అని చెప్పి ఆ రోజు డాక్టర్ అంబేద్కర్ నాకు రాజ్యాంగంలో ఆర్టికల్ థర్టీ టూ ఇచ్చాడు చెప్పాల మీరు ఈ ఆర్టికల్ థర్టీ టూ అంటే ఆయన ఆరో చెప్పాడు రాజ్యాంగం ఈ ఆర్టికల్ థర్టీ టూ అనేది లేకుండా ఈ భారత రాజ్యాంగం ఏ లేదు ఈ థర్టీ టూ దీ రాజ్యాంగానికి ఇరుసు లాంటిది జీవం లాంటిది అని చెప్పాడు డాక్టర్ అందుకే సోదరులారా మిత్రులారా ఈ కాన్స్టిట్యూషన్ వైలేషన్ నేను మొన్న వేసాను నిన్న శనివారం వేసాను ఇక్కడ హైకోర్టులో కమిషన్ ఛాలెంజ్ చేసి నువ్వు కులాల జనాభా లెక్కలు లేకుండా కులాలను ఎట్లా ఇప్పుడు పర్సంటేజ్ నిర్ణయిస్తావు లేదు కులం లేదు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం అన్నా కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రమే జనాభా లెక్కల సేకరణ చేసి అధికారం ఉంది దానికి ఒక సెన్సస్ కమిషన్ అనేది ఉంది ఈ సెన్సస్ కమిషన్ రెండు వేల ఇరవై ఐదులో లెక్కలు తీస్తా ఉన్నారు అది కూడా కులగణ కాదు జనగణనే కొలగణను చేయకూడదని సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉంది ఇక్కడ కులాలు ఇంకొక ముఖ్య విషయం తమిళనాడు పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత యాభై ఆరుకి ముందు ముప్పై కులాలే ఇక్కడ ఉంది తెలంగాణలో ముప్పై కులాలు ఉన్నాయి రెండు రాష్ట్రాలు కలిసాక షెడ్యూల్ కులాల లిస్టులో అరవై అయినాయి ఇప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు రాష్ట్రాలు విడిపోయినాయి ఇక్కడ ఉన్న ముప్పై కులాలు అక్కడ లేవు అక్కడున్న ముప్పై కులాలు ఎక్కడ లేవు ఈ ముప్పై కులాలని తీయాలంటే మళ్ళీ ఆ కమిషన్ అంటే ఎంత ప్రక్రియ ఆయన డాక్టర్ అంబేద్కర్ ఆ రోజు మన జాతులు కులాలకు సంబంధించిన ఈ సమూహాలు బృందాలని కాపాడుకోవటం కోసం ఆయన ఎక్కడున్నా కానీ డెఫినెట్గా స్వర్గం ఉంటే అక్కడ ఉంటాడు పరలోక రాజ్యం ఉంటే అక్కడే ఉంటాడు ఎక్కడున్నా కానీ రాజ్యాంగంలో లిఖించి వెళ్ళాడు ఆయన ఈ జనగణన ఈ మొత్తం తీయాలంటే మళ్ళీ పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేసి తీయాల ఇది ఎప్పుడు పట్టింది రెండు వేల నలభై కావచ్చు అప్పుడు ఆయన ఉండడు ఇవి చేసిన ఆయన ఉండడు అడిగాడు ఆయన ఉండడు వద్దనే మాలాంట అంటగోళ్ళం కూడా ఉన్నాం కిందకో పైకి పోతాం మరి రెండు నెలలు ఎట్లా ఇస్తావు దానికి ఎట్లా ఇస్తావు చంద్రబాబు నాయుడు గారు మేమేమన్నా ఎట్టి మాదిగా ఉళ్ళాక మతి లేని వాళ్ళమా కాదే ఎవరు వరుసలు మనం ఎవరైనా చర్యలు మనం ఈ నువ్వు ఆయన కోటికి సరిపోతావా ఈ భారతదేశంలో మోడీ కానీ చంద్రబాబు నాయుడు కానీ రాష్ట్రపతులు కానీ ప్రధానమంత్రులు కానీ అద్వానీలు కానీ వీరేవడు ఇంకా ఉన్న అమిత్ షాలు కానీ విరాధి వీరులని చెప్పి చెప్పుకుంటున్న వాళ్ళు ఎవడైనా మీకు రాముడు ఉండొచ్చు కృష్ణుడు ఉండొచ్చు ఇంకెవడెవడే ముప్పది మూడు కోట్ల దేవతలు ఉండొచ్చు మీకు అందుకే జాషు అంటాడు ముప్పది మూడు కోట్ల దేవతలు ఎగబడ్డ దేశం ఇది ఇది కాక స్వాములు బాబాలు పాతిరులు అయ్యప్పలు ఈ దేశం మీద పడి మన శ్రమదోషకు తినటానికి కోట్ల మంది తయారుగా ఉన్నారు అందుకే ఈ శ్రమ దక్కాలని బాబాసాహెబ్ అంబేద్కర్ అందుకే నా ప్రజలు పాలకులుగా ఉండాలి పాలితులుగా ఉండకూడదని కోరుకున్నాడు ఆయన మనం ఏం చేస్తా ఉన్నాం పాలకులుగా ఉన్నామా పాలితులుగా ఉన్నామా ఎలా ఉందా మనం అంబేద్కర్ వాదులైతే పాలకులుగా ఉండాలి అంబేద్కర్ అనుచరులు అయితే మీరు ఈ దేశంలో ఆత్మగౌరవం ఇక్కడ వేదిక మీద పెట్టిన మీ ఆత్మ గౌరవ నినాదం పతాకమై ఈ రాష్ట్రం మీద ఎగరాలి ఈ రాష్ట్ర శాసనసభ మీద ఈ రాష్ట్రం మీద ఈ దేశంలో అత్యధికంగా ఈ రాష్ట్రం ఈ మాల జెండా తల్లి ఆగైపోయింది ఈ మాల జెండా ఈ దేశంలో ఓగాలి ఓ బేతాళుడి వారసుడా శివుణ్ణి శివుడి ముందు నందిని ఏ నంది నువ్వు మామూలుడు కాదురా నాయనందుకే మన తాత ముత్తాతల చరిత్ర తెలుసుకోండి శివాలయంకి పోతే బ్రాహ్మణుడు నందనారు నువ్వు మాలోడు నువ్వు గుడిలోకి రావద్దురా అన్నాడు సరే అంటే నువ్వు బయట నుంచి చాలా మంది మాట్లాడారు చాలా మంది ఉన్నారు ఉంటారు వాళ్ళు ఉంటారు నీకెందుకు శివుణ్ణి సరే ఎందుకు చూడలేను రా రోడ్డు మీద నుంచే చూస్తాను ఓ బాబనుడా ఓ క్షత్రియుడా ఓ హిందూ సమాజమా శివుణ్ణి నేను రోడ్డు మీద నుంచే చూస్తాను రాని నంది ఏ నంది తొలుగన్నాడు నందనారుడు నంది రాతి నంది తొలగింది శివుడు కనపడ్డా అందుకే నందిని తొలగించినటరాజు నొప్పించే నందనారుడు మాల నందనుండు అలాంటి నందనారులు ఉన్నది బేతాళుడు ఉన్నది ఈ దేశంలో అంబేద్కర్ వాదులుగా అనుసరులుగా పోరాటాలు చేసిన ఈ జాతిలో పుట్టిన గద్దర్ లాంటి వాళ్ళు పద్మారావు లాంటి వాళ్ళు తారకం లాంటి వాళ్ళు ఈ దేశంలో కవులు కళాకారులు రచయితలు మేధావులు ఈ జాతిలో ఉన్న డాక్టర్లు కానీ లాయర్లు కానీ ఇంజనీర్లు కానీ గ్రాడ్యుయేట్లు కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్లు కానీ ఇట్లాంటి నాయకులు కానీ ఏ కులానికి లేరు రేపు మన మాజీ ఎంపీ హర్షకుమార్ గారు చెప్పినట్టు మాల ముఖ్యమంత్రి ఉండాలి మాల ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి ఎందుకంటే మనం పదిహేను శాతం మంది కమ్మ కంటే కాపు కంటే రెడ్డి కంటే బ్రాహ్మణుల కంటే క్షత్రియుల కంటే మాదిగల కంటే మనం పదిహేను శాతం అందుకే తమ్ముళ్ళారా మీకు దండం పెట్టి చెప్తా ఉన్నా జై భీమ్ జై భీమ్ జై భీమ్ నాకే అని జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ గట్టిగా ఈ స్టేజ్ కాదు పక్కన నాలుగు భీమ్ ఇది న్యూజిడి దెబ్బ అంటే ఈ దెబ్బ ఎవడైతే మనకు ద్రోహం చేశాడో వాడిని మీద కొట్టాలి మనం డివై చంద్రచూడ్ అనే జస్టిస్ సుప్రీంకోర్టు జడ్జి అధికారం ఉందని సుప్రీంకోర్టు న్యాయస్థానం మీద మనల్ని ఒక దెబ్బ కొట్టాడు నేను అసలు ఎందుకు వీడికింత పగ అంబేద్కర్ అంటే మాలలు అంటే దళితులు అంటే అంబేద్కర్ అనుచరులు అంటే ఎందుకు ఈ డివై చంద్రచూడ్ అనే బ్రాహ్మణుడికి పగ అని ఆలోచిస్తే పద్దెనిమిది వందల పద్దెనిమిది సంవత్సరంలో పద్దెనిమిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో మహర్లో మహ భీం కోరేగా పునాలోని భీము కోరేగావులు బాజీరావు పేష్వాని బ్రాహ్మణ పేష్వాని వాడి సైన్యాన్ని ఇరవై ఎనిమిది వేల సైన్యాన్ని ఐదు వందల మంది మహల్ వీరులు మొక్కలు మొక్కలుగా నరికి పారిస్తే గడి వదిలి పారిపోయిన బాజీరావు ఈ డివై చంద్రచూడ్ అది అంటే పద్దెనిమిది వందల పద్దెనిమిది పంతొమ్మిది వందల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది అంటే రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా ఈ బ్రాహ్మణుడు వాడి ముత్తాతని ఈ మహర్వీరులు తరిమి కొట్టి ముక్కలు ముక్కలుగా నరికి చంపారు ఆ మహర్వీరుల నెత్తురు ఉద్యమమైన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన నిర్మించిన భారత రాజ్యాంగాన్ని దానిలో ఉన్న ఏ ఆర్టికల్స్ ఉన్నా కానీ నాకు అధికారం ఉందని చెప్పి మన రాజ్యాంగపు విలువల్ని కాలరాసిన వాడు అంత పగవాడి మనసులో ఉంది రెండు వందల సంవత్సరాల తర్వాత మన మీద పగ తీర్చుకున్నాడు మరి మనం మనం కారం చేసినా ఓట్లేస్తున్నాం చుండూరు చేసినా ఓట్లేస్తున్నాం మన పథకాలు రద్దు చేసినా ఓట్లేస్తున్నాం వర్గీకరణ పేరుతో మాలమాదిగుల మధ్య అగాధాన్ని సృష్టించిన అదే పార్టీలో ఉండి ఓట్లు వేస్తూ ఉన్నావు మిత్రులారా సోదరులారా తల్లులారా ఈ వేదిక ముందు ఉన్న మీరు వేదిక బయట వెళ్ళాక మీ పార్టీ మాలలు వైసీపీ మాల టీడీపీ మాల సిపిఐ మాల సిపిఎం మాల బీజేపీ మాల ఈ వేదిక ఉన్న లోపల ఈ రోడ్డు ఎక్కక ముందు నువ్వు ఇంట్లో ఎదురొచ్చి ఏ మహత్తర కార్యం కోసం అయితే డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగ విలువలను కాపాడటం కోసం కథం తక్కుతూ నూజి అన్ని మండలాలు గ్రామాల నుండి ఇల్లు వదిలి బిడ్డలను వదిలి ఈ తల్లు వీళ్ళ స్ఫూర్తిగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ఉందా లేదా ఉంది మరి మనకు ద్రోహం చేసిన వాడిని అంబేద్కర్ అవమానపరిచిన వాడిని నీ జాతి బిడ్డల్ని నరికి చంపిన వాడిని తరతరాలుగా ఈ భారత రాజ్యాంగంలో ఉన్న సమానత్వాన్ని స్వేచ్ఛని సౌభ్రాతత్వాన్ని సమన్యాన్ని కాదని ఏకపక్షంగా నిర్లజ్జగా రాజ్యాంగ విలువలను కాదని సుప్రీంకోర్టు తీర్పిచ్చిన మోడీ నేను చేద్దాం చెప్పండి మోడీకి అధికారిద్దామా ఇద్దామా మరి వాళ్ళకు మద్దతు ఇచ్చిన వాళ్ళకి ఇద్దామా ఏం చేద్దామో ఆలోచించండి ఏం చేద్దామో ఆలోచించండి ఇదే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చేటప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి నేను కేసులో ఉన్నాను